చాలా మందికి మోకాళ్ళ నొప్పులకి ఆర్థరైటిస్కి తేడా ఎలా మనం తెలుసుకోవటం?
అంటే మోకాళ్ళ నొప్పులు ఆర్థరైటిస్ అంటే కూడా మీకు సేమ్ ప్రాబ్లమే అది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు అంటే మీకు జాయింట్ పెయిన్స్ అంతే. ఇప్పుడు మోకాళ్ళ నొప్పి అంటే మీకు మెయిన్ జాయింట్నే మనం మోకాలు అంటాం కాబట్టి ఆ నీ జాయింట్ పెయినే అంటాం.
అవును.
నీ జాయింట్లో కామన్గా వచ్చే ప్రాబ్లమే ఆర్థరైటిస్. అది ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు దాన్ని.
ఓకే.
ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనమాట. డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటాం మనం దాన్ని. ఇప్పుడు దాని టర్మ్ ఏంటి, డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటే బోన్స్ అరిగిపోయినప్పుడు పేషెంట్ ఆర్థరైటిస్తో సఫర్ అవుతాడు. ఇది కామనెస్ట్ ప్రాబ్లం అంటే. ఎంత కామనెస్ట్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత కావచ్చు, తన వర్కింగ్ లైఫ్ స్టైల్ బట్టి కావచ్చు, తను చేసే జాబ్ యాక్టివిటీస్ బట్టి కావచ్చు, తప్పనిసరిగా పేషెంట్ సఫర్ అవుతాడు ఆర్థరైటిస్తో. దీన్ని మనం ఆస్టియో ఆర్థరైటిస్ కానీ డీజనరేటివ్ ఆర్థరైటిస్ కానీ చెప్తాం మనకు.
ఓకే.
సో మోకాలు నొప్పి వచ్చింది అంటే మాత్రం అది ప్రాబబ్లీ ఆస్టియో ఆర్థరైటిసే కావాల్సి వస్తుంది. అలా కాకుండా ఇంకా వేరే ఏమైనా ఉంటే దాన్ని మళ్ళీ రూల్ అవుట్ చేయాలి మనము.
ఓకే.
కానీ మెజారిటీ కేసులో మీకు ఈ డీజనరేటివ్ ఆర్థరైటిస్ పైన ఫోకస్ చేస్తే కనుక ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ ఈజీ అయిపోతుంది, ట్రీట్మెంట్ పార్ట్ కూడా ఈజీగా ఉంటుంది.
ఫ్రీక్వెంట్గా ఏ ఏజ్లో మనం ఎక్కువగా దీన్ని చూస్తూ ఉంటాం?
ఏజ్ అంటే చెప్పాను కదా ఇంతకుముందు మనం ఏమనుకునేవాళ్ళం, ఒక మనకు మన పేరెంట్స్ ఏజ్ ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకునేవాళ్ళు, మనకు ఆ కాంటెంపరీ ఏజ్ ఉన్నప్పుడు మీకు ఒక 60-65 ఇయర్స్ వచ్చిన తర్వాత మాకు మోకాళ్ళ నొప్పులు వచ్చాయని చెప్పి కంపెనీస్ చాలామంది చూసాం.
అవును.
అంటే మన ఫాదర్ కూడా, ఈవెన్ మా ఫాదర్ 92 ఇయర్స్ వరకు ఉన్నాడు. 92 అయినా మా ఫాదర్కి పెయిన్స్ రాలేదు, మెట్లు ఎక్కగలిగాడు, ఫస్ట్ ఫ్లోర్ ఎక్కగలిగాడు, దిగగలిగాడు, ఈజీగానే వచ్చాడు. అంటే దీని అర్థం ఏంటి, 92లో కూడా ఆయనకు జాయింట్స్ అరగలేదంటే ఆ లైఫ్ స్టైల్ బట్టి ఉంటుంది. వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ఇన్బిల్ట్ జీన్స్ అంతే, అంతకంటే ఏం లేదు. అదే ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు 40-30 వాళ్ళే ఆటోమేటిక్గా పెయిన్స్ అంటున్నారు. అంటే మేము మోకాళ్ళ నొప్పి చాలా ఉంది సార్ డాక్టర్ గారు, నేను ఎక్కలేకపోతున్నాను అనే పేషెంట్ నా దగ్గర చాలామంది ఉన్నారు. 30-35 ఇయర్స్ పేషెంట్ నేను చాలామందిని చూశాను. వాళ్ళు ఏంటంటే అసలు మాకు ఏది చేయాలన్నా పని ఇబ్బందిగా ఉంది, ఆ క్రాక్లింగ్ సౌండ్ వచ్చేసి నాకు చాలా ఇబ్బందిగా ఉంది, టక్ టక్ అని సౌండ్ వస్తుంది, ఆ మూమెంట్ కూడా స్టిఫ్నెస్ వచ్చేస్తుంది, నేను నడవలేకపోతున్నానని చెప్తుంటారు. అందువల్ల మనకి ఇప్పుడు జనరేషన్ మనకు ఏజ్ అనేది ప్రైమరీగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనము 30 అయినా 40 అయినా 50 అయినా 60 అయినా ఆర్థరైటిస్ డెవలప్ అయ్యింది because of his life style variations అని ఒక్కటి మాత్రం మనం చెప్పగలుగుతాం. అంటే ఏజ్ రిలేటెడ్ కాకుండా లైఫ్ స్టైల్ బట్టి డిపెండ్ అయింది కాబట్టి మన లైఫ్ స్టైల్ని బట్టి మనం దాన్ని హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మనకి అది ఆర్థరైటిస్ అని కాదు ఈజీగా గుర్తుపట్టవచ్చు. అంటే పేషెంట్ చెప్పే సిమ్టమ్స్ని బట్టి మనము ప్రాబబుల్గా ఇది ప్రాబబుల్ డయాగ్నోసిస్ ఆర్థరైటిస్ అని మనం ఈజీగా చెప్పచ్చు.
ఓకే. సో డాక్టర్ గారు, దీనికి మనకి హోమియోలో ఎలాంటి అత్యాధునిక చికిత్సా విధానాలు ఉన్నాయి?